Hello my dear beautiful people, మీలో ఎంతమందికి కరివేపాకు పొడి అంటే ఇష్టము? మా ఇంట్లో అయితే చాలామందికి ఇష్టం అనమాట. అందుకని చెప్పి నేను ఇంకొంచెం డిఫరెంట్ వెరైటీస్లో ట్రై చేస్తుంటాను, More Healthy options add చేసి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఫస్ట్ అయితే నేను కరివేపాకు వాష్ చేసుకొని ఎయిర్ ఫ్రై చేసుకున్నాను. ఎయిర్ ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా కడాయిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్ కూడా నేను డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ 1 స్పూన్ ఆయిల్లో పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర అండ్ చింతపండు యాడ్ చేసి ఫ్రై చేసుకున్నా. అవి పక్కకు తీసి పెట్టేసుకున్న తర్వాత ఇంకొక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఎండుమిరపకాయలు అండ్ ఎయిర్ ఫ్రై చేసుకున్న కరివేపాకు యాడ్ చేశాను. ఎయిర్ ఫ్రై చేసుకోకపోతే ఇంకొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫస్ట్ మనము రోస్ట్ చేసుకున్న పల్లీలు మిక్స్చర్ అంతా వేసేసి అందులోనే ఫ్లాక్స్ సీడ్స్, కొన్ని వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసి పొడి చేసుకొని బౌల్లోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి అండ్ కరివేపాకు కూడా పౌడర్ చేసుకొని అవి రెండు మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం మర్చిపోకండి. సో ఇలా మనము ఇంకా ఇందులో మీరు నువ్వులు, కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా హెల్తీ ఆప్షన్ చేసుకుంటే చిన్నపిల్లల దగ్గర నుంచి ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు. అన్నంలో, ఇడ్లీలో, ఉప్మాలో, దోశ మీద స్ప్రెడ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 4 to 5 months వరకు యూస్ చేయొచ్చు. Thanks for watching.